తన స్వగ్రామమైన చిత్తలూరులో 2వ వర్ధంతి సభను జరుపుకుంటున్నాం. ఎవరైనా విప్లవోద్యమంలో అడుగుపెట్టిన తర్వాత తమ యొక్క లక్ష్యం, తమ యొక్క గమ్యం కూడా ఎర్రజెండా సాక్షిగా ఎర్రరాజ్యం ఏర్పడేంత వరకు జరిగే యొక్క పోరాటాల్లో పాల్గొనడం, తీవ్రతరం చేయడము, అంతిమంగా ఈ వ్యవస్థ మార్పు కొరకు పోరాటం చేయడం తప్ప మరొకటి ఉండదు. అది ఎంతకాలం అనేది ఆలోచించకుండా సుదీర్ఘకాలం పాటు ఈ వ్యవస్థ మార్పు కొరకు ఉద్యమాలు కొనసాగుతాయి. ఆ కొనసాగే ఉద్యమాలలో అమరులైన వారి యొక్క ప్రతి ఒక్కరి కూడా పాత్ర కూడా అందులో ఉంటుంది. ఏ లక్ష్యాన్ని సాధించడానికి ఏ వ్యవస్థను ధ్వంసం చేసి ఒక నూతన సమాజాన్ని ఏర్పాటు చేయాలని కలలు కంటారో ఆ కలల స్వప్నంలో అమరుల యొక్క త్యాగాలు కూడా సజీవంగానే ఉంటాయి. అందుకని చనిపోయిన వారి అందరి ఆశయాలు కూడా కొనసాగాలంటే వారు చివరి వరకు ఏమి కావాలని కోరుకున్నారో, ఎలాంటి సమాజం కావాలని కోరుకున్నారో, దోపిడీ, పీడన, అణచివేతలు లేని రాజ్యం వస్తేనే ప్రజలందరూ కూడా జర సుఖంగా ఉండగలుగుతారనే కాన్సెప్ట్ దగ్గర ఉద్యమాలలో వాళ్ళ త్యాగం కూడా సజీవంగానే ఉంటుంది. అందుకనే ప్రజల కొరకు పనిచేసిన వారు ఎప్పుడూ కూడా దూరం కారు. భౌతికంగా మన ముందు లేకపోయినా కూడా శాశ్వతంగా వాళ్ళ యొక్క పాత్ర ఉద్యమాల్లో సజీవంగానే ఉంటుంది. అందుకని అమరులు ఎప్పుడు కూడా చిరంజీవులుగానే ఉంటారు తప్ప కానీ కనిపించకుండా పోరు. అది విప్లవోద్యమము పోరుబాట ముందుకు పోతున్న సందర్భం లోపట, అనేక ఒడిదొడుకులు ఎదుర్కొంటున్న సందర్భం లోపట ఈ అమరుల యొక్క త్యాగాలను, చరిత్రను కూడా మరింతగా ముందుకు పోతుంటుంది. ఒక సందర్భంలో ఫలానా ఊర్లో ఫలానా కామ్రేడ్ ఇలాంటి త్యాగం చేశాడు, ఫలానా కామ్రేడ్ యవ్వనం నుంచి చనిపోయేంత వరకు కూడా, ఆ తర్వాత వృద్ధాప్యంలో కూడా విప్లవాన్ని వదిలిపెట్టకుండా అలాంటి ఒక నిబద్ధత కలిగిన కామ్రేడ్ ఉన్నాడు అనుకొని చర్చించబడుతుంది. అందుకని మాటలు చెప్పడం కాదు, ఈ వ్యవస్థ మార్పు కొరకు ఉన్నంతకాలం కూడా, చనిపోయేంత వరకు కూడా దీన్ని మార్చడానికి జరిగే యొక్క పోరాటాలకు నాయకత్వం వహించడము, చెప్పడము, ఉద్యమాల్లో పాల్గొనడము, ఆ ఉద్యమాల్లో ప్రజల్ని భాగస్వామ్యం చేయడమే ఏకైక లక్ష్యంగా పనిచేసి కామ్రేడ్ అబ్రాహ్మణ 2 సంవత్సరాల క్రితం లేకున్నా కూడా తను ఈ ప్రాంత ఉద్యమంలో ఎప్పుడూ సజీవంగానే ఉంటాడు. ఒక చిత్తలూరుకే పరిమితం కాకుండా నకిరేకల్ ప్రాంత ఉద్యమంలో జరిగే పోరాటాల్లో తన యొక్క పాత్ర కూడా సజీవంగానే ఉంటుంది. ఎక్కడ సభ జరిగినా కూడా, ఎక్కడ ఊరేగింపు జరిగినా కూడా తనను గుర్తు చేసుకోవడం జరుగుతుంది. అందుకనే అమరులు ఎప్పుడు కూడా చిరంజీవులుగానే ఉంటారు. కాబట్టి CPML న్యూడెమోక్రసి ఆధ్వర్యంలో ఈ ప్రాంతంలో నిరంతర ఉద్యమాలు కొనసాగుతున్నాయి. నిరంతర ఉద్యమాల ప్రస్థానాన్ని మరింతగా అమరుల యొక్క త్యాగాలను గుర్తు చేసుకుంటూ అదే వర్గ కసితోటి మరింతగా ముందుకు పోవాల్సిన అవసరం ఉంటుంది. ఈ అమరుల యొక్క త్యాగాల సాక్షిగా ఈ వ్యవస్థ మార్పు కొరకు మరిన్ని ఉద్యమాలు నిర్మించాలని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.